మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. మనిషి పుట్టి పెరిగి మరణించేదాకా, ఫైనాన్సే నడిపించు చితిమంట దాకా, మనిషి మనిషి మధ్య మానవ విలువలు డబ్బు రూపంలోకి మారాయి జగతిలా. ఎవరయ్యా, అరే ఎవరయ్యా భారతదేశం అభివృద్ధిలున్నదంది, అది నిజమైతే దేశంలో ఏమేమి మారిందో తెలుపరండి. ఇట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి భారతదేశ పరిస్థితి. ఉన్నోళ్ళే ఉన్నోళ్ళుగా ఉంటున్నారు, పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళుగా అవుతున్నారు. ఈ విషయం రోజు చెప్తూనే ఉన్నాం, వింటున్నారు, అట్లనే ఉంటున్నాం, అంతే. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం, లైవ్లోకి ఇంకా ఎవరు రాలేదు. పల్లె పాటలతో మీ ముందుకు వచ్చినాం ఈరోజు. మీకు కావాల్సిన పాటలను కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ అవి పాడడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకొకటి ఏమిటంటే, మీ పేర్ల మీద బర్త్డేలు కానీ ఏం జరిగినా, మీకు సంబంధించిన వారి బర్త్డేలు కానీ ఏం జరిగినా కూడా మీ పేర్ల మీద మేము సాంగ్స్ రాసి పాడుతాము. ఒక పల్లవి వరకు మేము చేస్తాము. ఆ పల్లవి వరకు ఇట్లా పాడి మీకు వీడియో రూపంలో పంపిస్తాను. డబ్బులు ఏం తీసుకోము, ఉట్టిగానే పాడి పంపిస్తాము మీకు. మీకు బర్త్డే కానీ మీకు సంబంధించి ఏమైనా సాంగ్ కావాలని అంటే మీరు నా నెంబర్ చెప్తాము, అక్కడికి వాట్సాప్ చేసి డీటెయిల్స్ పెట్టండి. ఒక పల్లవి వరకు చేసి నేను మీకు పంపిస్తాను. నా వాయిస్లో ఓన్లీ మ్యూజిక్ లేకుండా పల్లవి వరకు చేసి మీకు పంపిస్తాను. అది మొత్తం మ్యూజిక్లో కావాలంటే అది స్టూడియో ఖర్చు అవుతుంది. ప్రస్తుతానికి ఓన్లీ పల్లవి వరకే వాడాలి, నేనే పాడి పంపాలంటే దానికి ఒక రూపాయి కూడా ఏం తీసుకోం. నేను బర్త్డేలు కానీ పెళ్లి రోజులు ఏ మీకు సంబంధించి ఏ సాంగ్స్ అయినా నేను పల్లవి వరకు నేను పాడి మీకు పంపిస్తాను. నేను దాన్ని మ్యూజిక్తో సెట్ చేయాలంటే దానికి స్టూడియో ఖర్చు ఉంటుంది. మీకు ఆ పల్లవి వరకు ఓన్ మా వాయిస్లోనే కావాలి సాంగ్ అని అంటే మా నెంబర్ చెప్తా, దానికి మీరు వాట్సాప్ చేయండి డీటెయిల్స్. 9492884807. మీ పేర్ల మీద ఈ సాంగ్స్ వాడాలి అని అంటే బర్త్డే సాంగ్స్ కానీ పెళ్లి రోజు సాంగ్స్ కానీ ఎట్లాంటి సాంగ్స్ అయినా మీ పేర్ల మీద వాడాలంటే డబ్బులు ఏం తీసుకోను, పల్లవి వరకు నేను పాడి మీకు పంపిస్తాను. మీరు వాట్సాప్ నెంబర్కు డీటెయిల్స్ పెట్టండి. ఖచ్చితంగా ఒక రూపాయి తీసుకోకుండా పల్లవి వరకు మీకు పాడి నేను పంపిస్తాను. మా నెంబర్ 9492884807, Suresh. 9492884807.
మీకు సంబంధించిన ఏదైనా సరే, బర్త్‌డేలు కానీ, ఎవరి పేర్ల మీద పాట పాడాలన్నా కూడా ఖచ్చితంగా పల్లవి వరకు ఉట్టిగానే నేనే రాసి పాడి ఓన్ వాయిస్‌లో పంపిస్తాను మీకు. దాన్ని మ్యూజిక్ సెట్ చేయాలి స్టూడియోలో అంటే స్టూడియో ఖర్చు అవుతుంది అంతే. లేదు అనుకుంటే ఓన్లీ పల్లవి వరకే చేయాలంటే నేనే పాడి మీకు రూపాయి కూడా తీసుకోకుండా పంపిస్తాను నేను. ఇప్పుడు చెప్పిన నెంబర్‌కు మీరు డీటెయిల్స్ పెట్టండి, ఖచ్చితంగా చేస్తాను నేను. దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు డబుల్ క్లిక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఇంకా. దయచేసి ఒకసారి స్క్రీన్ ఇట్లా డబుల్ క్లిక్ చేయండి, యాడ్ అయిపోతుంది లైక్. రీసెంట్‌గా కూడా మేము సాంగ్ ఒకటి చేస్తున్నాం స్టూడియోలో, త్వరలో మీ ముందుకు వస్తుంది. స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది, ఇంకొక 2-3 రోజులలో వస్తుంది కాంగ్రెస్ పార్టీ సాంగ్. ప్రజాసేవ కొరకై ఇగ బయలుదేరినాడో, మన టిల్లు యాదవన్న చూడు కదిలొస్తున్నాడో, కాంగ్రెస్ పార్టీ జెండాను నమ్ముకున్న నాయకుడు, యూత్ కాంగ్రెస్ లోన ఉదయించిన కిరణము, రేవంతన్న బాటలోనే నడిచి వస్తానన్నడో, పరమేశ్వర రెడ్డన్న ఆశయాల సాధనలో ప్రజల గుండె ధైర్యమే మన టిల్లు యాదవన్న చల్. ప్రజాసేవ కొరకై ఇగ బయలుదేరినాడో, మన టిల్లు యాదవన్న చూడు కదిలొస్తున్నాడో. ఈ సాంగ్ స్టూడియోలో మేకింగ్ జరుగుతుంది, డీజే వర్షన్‌లో వస్తుంది ఇది. త్వరలో ఒక 3-4 రోజుల్లో మీ ముందుకు వస్తుంది ఖచ్చితంగా. మళ్ళీ చెప్తున్నా నేను, ఎవ్వరికి ఏ సాంగ్ రాయాలన్నా కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఓన్లీ నా వాయిస్‌లోనే పల్లవి వరకు నేను రాసి నేను ఫోన్‌లోనే పాడి పంపిస్తాను. దానికి మ్యూజిక్ తోటి కావాలని అంటే స్టూడియో ఖర్చు ఉంటుంది, అది ఎక్స్ట్రా. స్టూడియోలో మీరు డబ్బులు పెట్టుకుంటే అది నేను పాడిస్తాను. అట్లా ఓన్లీ నేనే పాడి ఇవ్వాలని అంటే ఒక్క రూపాయి కూడా తీసుకోము. దయచేసి ఒక 2 మినిట్స్, లైవ్‌లో తక్కువ మంది ఉన్నారు. ఏదైనా మీకు సంబంధించి ఏదైనా కూడా బర్త్‌డే సాంగ్స్ కానీ, మీకు నచ్చిన వారి పేర్ల మీద వాడాలన్నా ఏదైనా కూడా ఖచ్చితంగా రూపాయి తీసుకోకుండా నేను పల్లవి వరకు నా ఓన్ వాయిస్‌లో చేసి నేను పంపిస్తాను. ఒక 1 మినిట్. దయచేసి లైవ్ చూస్తున్న వాళ్ళు అండ్ లైవ్ అయిపోయినాక ఈ వీడియో అప్లోడ్ అవుతుంది కాబట్టి వీడియో అప్లోడ్ అయినప్పుడు దయచేసి లైక్ బటన్ క్లిక్ చేయండి. ఎందుకంటే ఎక్కువ మందికి వెళ్ళిపోతుంది ఈ వీడియో, దానివల్ల ఇంకా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది లైవ్.
ప్రతిరోజు పల్లె పాటలతో మీ ముందుంటాము. పల్లె పాటలను అందిస్తాము మేము. Okay, thank you.